B.R.R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డికి 3000 మందితో ఘన స్వాగతం శుభాకాంక్షలు తెలిపిన గ్రామస్తులు. 2024 సార్వత్రిక ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గంలో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సుమారు 54,000 అత్యధిక మెజార్టీతో గెలుపొందడంలో కోవూరు నియోజకవర్గ యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి కృషి, శ్రమ ఎంతో ఉందని మైపాడు గ్రామ పంచాయతీలో నాయకులు సురేంద్ర, పామంచి నరసింహ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా కార్యకర్తలు సుమారు 3000 మంది పైచిలుకు ఘన స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి 30 కేజీల కేక్ కట్ చేసి నాయకులు కార్యకర్తల మధ్య సందడి చేశారు. మైపాడు గ్రామంలో అడుగడుగున హారతులతో గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ప్రజలను ఉద్దేశించి దువ్వూరు కళ్యాణ్ రెడ్డి మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అక్క గెలుపుకై కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. మీ అందరి మేలు మర్చిపోనని కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పిఎల్ రావు, బీజేపీ నాయకులు కైలాసం శ్రీనివాసులు రెడ్డి, ఇందుకూరుపేట నుండి విజయ్ కుమార్, మాజీ ఎంపీటీసీ గంపల సుబ్రహ్మణ్యం, అమ్మ హెచ్ఆర్ఎస్ అధినేత దుగ్గా శంకర్ రెడ్డి, దేవిరెడ్డి రవీందర్ రెడ్డి, చంద్రమోహన్ రెడ్డి, రావూరు నుండి గోపాల్ యాదవ్, బొద్దుకూరు సుధీర్, చేవూరు కళ్యాణ్ రెడ్డి కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నమస్కారం. పెద్దగా మాట్లాడడం లేదు కానీ ఇప్పుడు పిఎల్ఓ గారు అన్నీ మాట్లాడేశారు. ఇక్కడ వచ్చిన వీక్షించిన అందరికీ ముందర స్వాగతం. ఇంత ఘనంగా సత్కరించినందుకు ఇది వేమిరెడ్డి ప్రభాకర్ అక్క, I mean Prabhakar అన్న అండ్ వేమిరెడ్డి ప్రశాంత్ అక్కని ఇంత అద్భుతమైన మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీరు లేకపోతే మేము చేయలేము. మీ అందరూ మనందరం కలిస్తే అయ్యేది ఒక్కరమే లేదు అని ఎప్పుడూ చెప్తున్నాము. వాళ్ళు ఇద్దరు మన గ్రామం కానీ మన మండలం కావచ్చు, మన కోవూరు కాన్స్టిట్యున్సీ కావచ్చు, అట్లానే మన పార్లమెంట్ కావచ్చు, అందరం కలిసి కృషి చేస్తున్నాం. ఏమైనా ఇబ్బందులు జరుగుంటే క్షమించాలి. ఇంత దీంట్లో చాలా thanks అండి. ఇంత welcome చెప్పినందుకు మైపాడు ప్రజలకు ముందుగా, తర్వాత గ్రామ ప్రజలకు, తర్వాత కాన్స్టిట్యున్సీ వాళ్ళకి అండ్ వీళ్ళందరికీ మీకు ఇంత అత్యధిక మెజారిటీ ఎంపీ గారికి కూడా తెచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మీ అందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. ఏమైనా ఇబ్బందులు ఉంటాయి ఇంకేమైనా ప్లీజ్. Thank you.